హలో అండి, నమస్తే, welcome back to my channel. నోటికి కమ్మగా తీయగా ఏమైనా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి, వెరైటీగా చాలా బాగుంటుంది. ఇదైతే నేను స్వీట్ పొటాటోతో కీర్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉందండి. ఇది ఎలా చేయాలంటే ముందు స్వీట్ పొటాటోని తీసుకొని తురుము మొత్తం స్కిన్ అంతా తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసిన తర్వాత దీన్ని తురుముకోవాలి. క్యారెట్ ఎలా తురుముకుంటామో సేమ్ అలానే తురుముకోవాలండి, లేదంటే ఇది బ్లాక్ కలర్ అవుతుంది. ఇది స్వీట్గా ఉంటుంది కదా, దీంతో మనం ఎన్నో రకాలుగా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. గులాబ్ జామ్ రెసిపీ చేసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు నా వీడియోలో పెట్టానండి. ఇప్పుడు దీనికోసం ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు కిస్మిస్ వేసుకొని వేయించుకుంటున్నాను. నెయ్యి తొందరగా వేడెక్కుతుందండి నూనె కంటే. చూడండి, తొందరగా వేగింది. ఇప్పుడు దీనైతే ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలోనే నేను sweetpotato తురుము అయితే వేసుకుంటున్నాను. ఇది చాలా సన్నగా తురుముకున్నాను కాబట్టి తొందరగా వేగుతుందండి. ఒక నిమిషం పాటు ఇది ఒకసారి కలిపేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంతవరకు ఒక 2 మినిట్స్ అయితే ఇట్లా వేయించుకోవాలి నేతిలో. చూడండి, ఇంకొకసారి మళ్ళీ వేయించుకుంటున్నాను. కలర్ కూడా కొంచెం లైట్గా చేంజ్ అయింది, ఎల్లో కలర్లా వచ్చింది చూడండి. అంటే ఇది ఒక 5% అయితే కుక్ అయింది. ఇప్పుడు ఇది నెయ్యిలో ఒక 5% ఉడికింది కదా, ఇప్పుడు పాలలో ఉడికించుకోవాలి మిగతా పర్సెంట్. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఇది చిక్కటి పాలు, కాచి చల్లార్చిన చిక్కటి పాలు అయితే వేసుకున్నాను. ఇందులో వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఈ క్రీమీ మిల్క్ అంటాం కదా, చాలా కమ్మదనం అయితే వస్తుందండి పాలు వేసుకోవడం వల్ల. ఈ పొటాటో మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం పంటికి తగులుతున్నట్లే ఉడికించుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇందులో ఒక గరిటె అంతా నేనైతే షుగర్ వేసుకున్నాను. ఎందుకంటే ఇది ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది. షుగర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. లేదు మాకు షుగర్ వద్దు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోండి. ఇందులోకైతే వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకున్నాను. అంతే అండి, ఒక 2 మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పాయసం కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.